హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. నేనైతే డ్యూటీకి బయలుదేరేసాను. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుంది. మార్నింగ్ చూడండి, 6:30 అవుతున్నా కూడా మంచు ఎలా పడుతుందో బయట. బండ్లు కూడా కనపడలేదు అసలుకి. ఈ టైంలో జాగ్రత్తగా వెళ్ళకపోతే చాలా ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. పొగ మంచు చూడండి ఎలా ఉందో. కెమెరాలు అయితే ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ నాకైతే డైరెక్ట్గా చూస్తుంటే అసలు ఆ లైట్లు మాత్రం కనిపిస్తున్నాయి అంతే, అసలు వెహికల్స్ అసలు కనిపించలేదు. ఇన్ని రోజుల్లో మొన్న భోగి రోజు ఒకసారి ఇలా పడింది. ఆ తర్వాత ఈరోజే ఇలా చూస్తున్నది పొగ మంచు నేను. చాలా అయితే ఎక్కువగా ఉంది. ఇప్పుడు నేనైతే ఇంటి నుంచి బయలుదేరేసి పికప్ పాయింట్కి అయితే వెళ్తున్నాను. ఇక వెళ్తూ వెళ్తూ దారిలోనే ఇంకా సిఎన్జి ఫిల్ చేయించుకోవాలి. దారిలో ఫిల్ చేయించుకొని ఇక పికప్ పాయింట్కి అయితే వెళ్తాను. ఈరోజు పికప్ టైం వచ్చేసి 7:50 అయితే ఇచ్చారనమాట. ఈరోజు ఫ్రైడే కాబట్టి కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉండొచ్చు, చెప్పలేము. ఎందుకంటే లాస్ట్ 4 డేస్ నుంచి అయితే ట్రాఫిక్ చాలా హెవీగా ఉంది. వామ్మో, ఏం మంచో చూడండి, అసలు దూరంగా వస్తున్న బండ్లు అయితే అస్సలు కనిపించలేదు. 6:40 అవుతుంది టైము, అయినా కూడా కొంచెం కూడా వెలుతురు రాలేదు చూడండి. చాలా అంటే చాలా మంచు. చలి కూడా అలాగే ఉంది, ఎక్కువగానే ఉంది. అసలు గ్లాస్ దించామంటే చలి అయితే చాలా ఎక్కువగా వస్తుంది. ఇప్పుడైతే నేను సిఎన్జి బంక్కి వచ్చేసాను. ఇక్కడే సిఎన్జి బంక్ ఓపెన్ చేశారో లేదో తెలీదు. ఓపెన్ అయితే చేశారు. ఇంకా సిఎన్జి పంప్ అయితే ఇంకా ఆన్ చేయలేదు. ఇంకా వాళ్ళు వచ్చి రీడింగ్ అంతా రాసుకొని ఇంకా ఆన్ చేసేసరికి దగ్గర దగ్గర 15-20 నిమిషాలు అయితే పడుతుంది. ఇంకా సిఎన్జి చేసే అతను అయితే వచ్చినాడో లేదో తెలియదు. అతను వస్తేనే ఇక సిఎన్జి మనకు. ఇంకా అంతవరకు ఏం చేసేది, వెయిట్ చేయడం అంతే. మనకి ఇంకా పికప్ టైం ఉంది కాబట్టి వెయిట్ చేసి సిఎన్జి ఫిల్ చేయించుకొని వెళ్తాం అనమాట. బయటకు వెళ్ళాలంటేనే వణుకు పుడుతుంది, అలా ఉంది చలి. చలిను అలా ఉంది, పొగ మంచు కూడా అలానే ఉంది. ఇప్పుడే సిఎన్జి అయితే ఫిల్ చేయించేసాను. ఇంకా ఇక్కడి నుంచి అయితే 6 కిలోమీటర్ చూపిస్తుంది. 15 నిమిషాలు. 15 నిమిషాలు అంటే ఒక 7:20 లోపల అయితే బయలుదేరి వెళ్ళిపోతాము. ఇప్పుడే 4:30 డ్రాప్ అయితే చేశాను. ఇక కంపెనీకి అయితే రిటర్న్ వెళ్తున్నాను. డ్రాప్ అయ్యి ఆల్రెడీ 2-3 నిమిషాలు అయితే ఉంది. ఎంప్లాయీని అయితే లొకేషన్లో వదిలేసి వచ్చేసాను.
ఇక్కడ నుంచి కంపెనీకి అయితే 6 కిలోమీటర్లు చూపిస్తుంది. ఇంకో కంపెనీకి అయితే వెళ్తున్నాను. ఇంకా అక్కడైతే డ్రాప్కి పెట్టుకోవాలి. మనకి 6 కాలు 7 కాలు దొరకచ్చు. ఈరోజు శుక్రవారం కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. మామూలుగా అయితే 2-3 రోజుల నుంచి 6 కాలుకి దొరుకుతుండేది. ఇంక ఈరోజు శుక్రవారం కాబట్టి 7 గంటల పైన అవ్వచ్చు, చెప్పలేము. ఈ ఏరియా వచ్చేసి కార్మెల్ రాము. ఇది సర్జాపూర్ రోడ్డుకి వస్తుంది అనమాట. సర్జాపూర్ రోడ్ నుంచి లెఫ్ట్ తీసుకొని లోపలికి రావాలి. నేనైతే మెయిన్ రోడ్కి వెళ్ళలేదు, ఇంకో రోడ్లో అయితే వెళ్తున్నాను. కాడుబిస్నల్లి సైడ్ వెళ్తున్నాను. ఇక్కడ నుంచి 6 కిలోమీటర్లు అయితే చూపించింది. ఇక మెయిన్ రోడ్కి వెళ్తే మెయిన్ రోడ్ నుంచి కంపెనీకి అయితే 8 కిలోమీటర్లు చూపిస్తుంది. అంటే ఆ 2 కిలోమీటర్లు డిఫరెన్స్లో చూపిస్తుంది. ఇంకో రోడ్కి వెళ్తే 11 కిలోమీటర్లు చూపిస్తుంది. అది కొంచెం లాంగ్, అవుటర్ రింగ్ రోడ్ అది. ఇదైతే లోపల పక్క అయితే కొంచెం రోడ్ బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే అక్కడ కాడుబిస్నల్లి రైల్వే అండర్ పాస్ దగ్గర కొంచెం లేట్ అవ్వచ్చు. అయినా పర్లేదు, ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు లేట్ అవ్వచ్చు, వెళ్దాము. ఇంకా మనకి బెస్ట్ ఆప్షన్ అంటే ఇదే రోడ్డు వెళ్ళాలంటే కంపెనీకి. అందుకని ఈ రోడ్డే నేను తీసుకున్నాను. ఇక్కడ రోడ్డు కొంచెం అయితే గుంతలుగా ఉంది, చూసుకొని వెళ్ళాలి నిదానంగా. ఈ టెంపోను ఓవర్టేక్ చేద్దామంటే రోడ్డు దరిద్రంగా ఉండడం వల్ల ఓవర్టేక్ చేసే అవుతా లేదు. ఎందుకంటే అతను అటువైపు ఇటువైపు వస్తున్నాడు. ఏదైనా ఒకవైపు వెళ్దామంటే కుదరడం లేదు. ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్లో ఎలా ఓవర్టేక్ చేసుకుంటూ వెళ్తున్నాడు. ఇక్కడ మనం లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి. రైట్ తీసుకొని వెళ్తే గుంజూరు వెళ్తాము. ఇది గుంజూరు విలేజ్కే వస్తుంది అనమాట ఈ ఏరియా. ఇది కొంచెము అవుట్స్కట్ అనమాట. అందుకనే పంట పొలాలు, మాన్లు, చెట్లు ఎక్కువ కనిపిస్తుంటాయి ఇక్కడ. బిల్డింగ్లు అయితే చాలా తక్కువ. ఇక వెళ్తూ వెళ్తూ ఎక్కువ అవుతాయి అన్నమాట బిల్డింగ్లు. ఇది సిటీకి అవుట్స్కట్ ఉంది ఇది. కాకపోతే ఇది కూడా బెంగళూరుకే చేరిండేదే. ఇంక వీటి నుంచి అయితే వెళ్ళిపోతాం తొందరగా. అక్కడ కాడుబిస్నల్లి రైల్వే అండర్ పాస్ ఏదన్నా తొందరగా వదిలేసినారంటే మనం తొందరగా అయితే రీచ్ అయిపోతాం కంపెనీకి. లేదంటే ఒక 5-10 నిమిషాలు అయితే లేట్ అవుతుంది. ఒక్కోసారి హాఫ్ అన్ అవర్ కూడా నిలబెట్టేస్తాడనమాట అక్కడ. ఎందుకంటే ఒక సైడ్ రోడ్డు చాలా ఇరుకుంటుంది కాబట్టి అక్కడ ఒక సైడ్ ఆపుకునేసి ఇంకో సైడ్ వదులుతాడు. అలా వదిలినప్పుడు ఒక్కొక్క సైడు దగ్గర దగ్గర ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ అయితే ఆపుకుంటాడు.
ఇక్కడ చూడండి, అటుపక్క ఇటుపక్క ఎక్కువ అంతా చెట్లు మాన్లే ఉన్నాయి. ఇక్కడైతే ఇండ్లు తక్కువ, ఎందుకంటే ఇది సిటీ ఇంకా ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. కొంచెం వెనక అక్కడ వెనకాల రైట్కి వెళ్ళింది కదా రోడ్డు, ఆ రోడ్లో అయితే కొంచెము డెవలప్ అవుతుంది ఇప్పుడిప్పుడే. అక్కడ రోడ్డు కూడా చాలా పెద్దగా చేశారు, హైవే మాదిరి. ఇక ఆ చుట్టుపక్కలంతా అది ఇండస్ట్రియల్ ఏరియాగా అవుతుంది అంటున్నారు, కానీ తెలియదు మనకి. ఇంక ఇక్కడి నుంచి కంపెనీ కరెక్ట్గా 4 కిలోమీటర్లు అయితే ఉంది. చూడాలి ముందర ఇక రైల్వే అండర్ పాస్ వస్తుంది కదా, అక్కడ వదులుతున్నారో లేదో, ఎంతసేపు అవుతుందో వెయిట్ చేయాలి, తప్పదు. ఇంకా ఇక్కడి నుంచి స్టార్ట్ చూడండి బిల్డింగ్లు. ఇక్కడ మనకి ఎదురుగా రైల్వే ట్రాక్ అయితే కనిపిస్తుంది చూడండి. ఇక్కడ నుంచి అయితే రోడ్డు కొంచెం చాలా దరిద్రంగా ఉంది. ఇక్కడికే లాస్ట్ మంచి రోడ్డు. ఇంక ఇక్కడ నుంచి ఇలా ఉంది రోడ్డు. ఇది చాలా రోజుల నుంచి ఇలాగే ఉంది. ఇప్పుడన్నా కంకర వేశారు, ఇంతకు ముందు అయితే ఏమీ వేసింది లేదు. వర్షం పడిందంటే చాలా దరిద్రంగా ఉండేది. అంటే మనం బండి ఒక పక్క తోలుతుంటే ఇంకొక పక్క లాక్కుంటూ వెళ్తుంది, అంత దరిద్రంగా ఉండేది ఈ రోడ్డు. ఇప్పుడైతే కొంచెం కంకర వేశారు కాబట్టి పర్లేదు, వర్షం పడినా కూడా ఇబ్బంది ఏం లేదు. ముందర పెద్ద క్యూ లైనే నిల్చుని చూడండి. అంటే ఇప్పుడు అటుపక్క నుంచి వదిలాడు, ఇటుపక్క ఆపేసి అటుపక్క నుంచి వదిలారు. లెఫ్ట్ సైడ్లో అంతా రైల్వే ట్రాక్ వర్క్ నడుస్తుంది. అంటే ఇంకొక ట్రాక్, ఇంతకు ముందు ఒకే ట్రాకే ఉన్నింది, సింగిల్ ట్రాక్. ఇప్పుడు ఇంకో ట్రాక్ అయితే వేస్తున్నారు. ఈ రోడ్డు కాకుండా, ఈ అండర్ పాస్ కాకుండా అటుపక్క ఇంకొక అండర్ పాస్ ఉంది, అది ఇప్పుడు క్లోజ్ చేశారు. ఎందుకంటే అక్కడ ఈ రైల్వే ట్రాక్ వర్క్ నడుస్తుంది కాబట్టి ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వదులుతారేమో తెలియదు, కానీ ఇప్పటికైతే క్లోజ్ ఉంది అది అండర్ పాస్. ఆ అండర్ పాస్ క్లోజ్ ఉండడం వల్ల ఇక్కడ ట్రాఫిక్ అంత అవుతుంది. ఎందుకంటే వెహికల్స్ అన్నీ ఇటువైపే వస్తున్నాయి, అందుకనే ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది. లేదంటే కనుక కొన్ని వెహికల్స్ అటువైపు వెళ్ళిపోతుండేటివి, అప్పుడు కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉండేది. అందుకని ఇక్కడైతే ఎక్కువ ట్రాఫిక్ అవుతుంది. ఏం చేయలేం, ఈ ట్రాక్ వర్క్ కంప్లీట్ అయ్యేంత వరకు ఇంకా అది వదులుతారో లేదో తెలీదు. ఇంకా కంప్లీట్ అయితేనే వదిలేదు ఇంకా అండర్ పాస్. ఇప్పుడే వదిలారు. దాదాపుగా 10 నిమిషాలు అయితే ఒకే చోట నిల్చున్నాం. ఇంకా అటు వెహికల్స్ అన్ని వదిలేరు, అటుపక్క నుంచి వదులుతారు. ఇప్పుడు వదిలారు ఇక్కడ నుంచి.
ఇక ఆ రోడ్ నుంచి వచ్చే వెహికల్స్, ఈ రోడ్ నుంచి వచ్చే పోయే వెహికల్స్ అంతా ఒకే చోటే కలుస్తాయి అనమాట. అందుకని కొంచెం స్లో మూవింగ్ ఉంటుంది ఇక్కడ. ఇక్కడే చూడండి, లెఫ్ట్ సైడ్ మనం లెఫ్ట్ వెళ్ళాలి. ఇక్కడ రైట్ సైడ్ నుంచి వచ్చే వెహికల్స్ కూడా ఇటుపక్క నుంచినే వెళ్తాయి. అందుకని ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడ. ఈ అండర్ పాసే చాలా చిన్నగా ఉంది చూడండి. ఒక వెహికల్ వెళ్ళేటప్పుడు ఇంకో వెహికల్ రావడానికి అయితే కుదరదు. Fast fast fast. ఇక్కడ చూడండి, పాపం ఒక కార్ వచ్చి ఇక్కడ ఇరుక్కుపోయింది. అటుపక్క అండర్ పాస్ ఇంకోటి చేస్తున్నారు కానీ రోడ్డు, కానీ ఆ రోడ్డు వెళ్ళడానికైతే రావడానికైతే ఎక్కడి నుంచి చేస్తారో తెలీదు. ఇక ఇక్కడ ముందు నుంచి అయితే ఇక స్టార్ట్ ఇరుకు రోడ్డు. ఇక్కడ నుంచి చూడండి రోడ్డు చాలా ఇరుగ్గా ఉంటుంది. ఒక పెద్ద వెహికల్ ఏదన్నా వెళ్ళిందంటే ఈ రోడ్లో ఆపోజిట్ టూ వీలర్ రావడానికి కూడా చాలా కష్టం అవుతుంది. ఇక్కడ చూస్తే అటువైపు ఇటువైపు రెండు పక్కల ఎక్కువ ఇండ్లే ఉన్నాయి. ఈ సన్న రోడ్లో ఎక్కువ వెహికల్స్ అయితే వెళ్తుంటాయి, అందుకనే ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. కాడుబిస్నల్లి ఫ్లైఓవర్ కానీ పనతూరు మెయిన్ రోడ్ కానీ ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది దీనివల్లనే. దీనికైతే ఆల్టర్నేట్ రూట్ లేదు, ఉన్నది వెళ్ళాలంటే చాలా లాంగ్ వెళ్ళాలన్నమాట. ఒక దగ్గర దగ్గర 10 కిలోమీటర్స్ దాకా రౌండ్ వేసుకుంటూ వెళ్ళాలి. అందుకనే కొంతసేపు వెయిట్ చేసైనా వెళ్దామని ఎక్కువ మంది ఈ రోడ్లోనే వస్తుంటారు. ఇక్కడ ఆపుంటారు చూడండి ఆపోజిట్లో వెహికల్స్ చూడండి, ఇక్కడ ఆపుకున్నారు. ఇక ఇక్కడ ఆపుకున్నారు కదా, ఇక్కడ దాదాపుగా ఇంకొక 10-15 నిమిషాలు అయితే ఆపుకుంటారు. అక్కడ నుంచి వెహికల్స్ కొంచెం క్లియర్ అయిన తర్వాత అటుపక్క ఆపేసి మళ్ళీ ఇటుపక్క అయితే వదులుతారు. ఎంత ట్రాఫిక్ స్టార్ట్ అయిందో చూడండి. ఇప్పుడు వెళ్ళేటప్పుడు కూడా స్లో మూవింగే ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ టూ వీలర్స్ అయితే వచ్చేస్తుంటారు, వాళ్ళకైతే ఆపడం అయితే ఉండదు. టూ వీలర్స్ కానీ ఆటో వాళ్ళు కానీ వచ్చేస్తుంటారు. అందుకనే ఇంకా వాళ్ళు ఆపోజిట్లో వచ్చినారంటే కొంచెం ట్రాఫిక్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇలాంటి కంటైనర్లు ఎక్కువ వస్తుంటాయి కాబట్టి ఎక్కువ ట్రాఫిక్ అయితే ఉంటుంది ఇక్కడ. ఇప్పుడన్నా పోలీసు వాళ్ళు ఉన్నారు కాబట్టి సరిపోతుంది. నైట్ 9 గంటలు దాటిందంటే ఇక పోలీసు వాళ్ళు ఎవరు ఉండరు, అందరూ వెళ్ళిపోతారు డ్యూటీ ముగించుకొని. ఆ తర్వాత స్టార్ట్ అవుతుందండి ట్రాఫిక్ ఇక్కడ. ఒక్కొక్కసారి కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ అయినా పడుతుంది, లేదంటే గంట సేపు అయినా పడుతుంది. ఎందుకంటే వాటర్ ట్యాంకర్స్ ఎక్కువ వస్తుంటాయి ఈ రోడ్లో. వాళ్ళు వచ్చారంటే ఇంకా ఆపోజిట్లో ఏమన్నా వచ్చేసినాయంటే ఇంకా ఇక్కడి నుంచి పోయే వెహికల్స్ అక్కడి నుంచి వచ్చే వెహికల్స్ ఒకే చోట ఇరుక్కుపోతాయి. పోవడానికి ఉండదు, రావడానికి ఉండదు.
అందుకని నైట్ టైం ఎక్కువ అవాయిడ్ చేస్తే బెస్ట్. నైట్ టైం అంటే 10 గంటల పైన, 10 గంటల పైన అయితే అవాయిడ్ చేసేది బెస్ట్. 10 గంటల నుంచి ఒక 11:30, 12 వరకు అయితే కొంచెము ఈ రోడ్ అవాయిడ్ చేసేది బెస్ట్. ఎందుకంటే ఆ టైంలోనే ఇంకా ఎవరు పోలీసు వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి ఆ టైంలో ఎక్కువ ట్రాఫిక్ అవుతుంది. చూడండి టూ వీలర్ వాళ్ళు అయితే ఎలా నించున్నారు లైన్గా. వాళ్ళకేం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండవు, వెళ్ళిపోతుంటారు అంతే. ఆపున్నా కూడా ఇక వాళ్ళని వదిలేస్తారు పోలీసు వాళ్ళు. ఇక్కడ వెహికల్స్ ఆపుకున్నారు కదా, టూ వీలర్స్ వాళ్ళు అయితే వెళ్ళిపోతుంటారు, వాళ్ళు అయితే ఆగరు అనమాట. టూ వీలర్స్ వాళ్ళు కానీ ఆటో వాళ్ళు కానీ వెళ్ళిపోతుంటారు. ఇక్కడ చూడండి, సెంటర్లో డివైడర్ వేసుంటే ఆపోజిట్ రాంగ్ రూట్లో వచ్చి డివైడర్ సైడ్ ఎలా ఆపుకున్నారు లైన్గా. ఇక్కడ చూడండి రైట్ సైడ్లో ఎంత వరుసగా లైన్గా నించున్నారు చూడండి టూ వీలర్స్ వాళ్ళు. వస్తూనే ఉంటారు. ఇంకా రోజు ట్రాఫిక్ ఇలా ఉంటుంది, మా పరిస్థితి ఇలా ఉంటుంది. మేమైతే ఈ ట్రాఫిక్లోనే బండ్లు అయితే తోలాలి, మాకు ఇంకా వేరే ఆప్షన్ అయితే లేదు. ఇంకా ఇప్పటి నుంచి స్టార్ట్ అయింది కదా, ఇంకా నైట్ 8-9 అయ్యేంత వరకు ఇంకా ఇలానే ఉంటుంది ట్రాఫిక్. ఆ తర్వాత అయితే కొంచెం కొంచెం తగ్గుతూ, ఆ తర్వాత అయితే కొంచెం తగ్గుతూ వస్తుంది. ఇక కంపెనీకి ఇక 2 కిలోమీటర్లు ఉంది. ఇంకా నేనైతే ఇక్కడే క్లోజ్ చేస్తున్నాను. కంపెనీ దగ్గరికి అయితే నేను చూపాను, ఎందుకంటే ఇంకా తెలుసు కదా మీకు, పదే పదే చెప్తున్నాను అనుకోకండి. కంపెనీ రూల్స్ అయితే అలా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా క్లోజింగ్ టైంలో నేను కలుస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే డ్యూటీ అయితే ముగించుకొని ఇంటికి వెళ్తున్నాను. సిఎన్జి కూడా ఖాళీ అయింది, ఇప్పుడే ఫిల్ చేయించుకున్నాను. అదే మార్నింగ్ వేయించుకున్నాను కదా, అక్కడే ఇప్పుడు ఫిల్ చేయించుకొని వెళ్తున్నాను. డ్రాప్ అయితే కొంచెం ఆ సిఎన్జి బంకుకు నియర్గానే ఒక 6 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే పడింది. ఇప్పుడే డ్రాప్ అయితే చేసుకొని అలాగే సిఎన్జి బంకుకి వెళ్ళి సిఎన్జి ఫుల్ చేయించుకొని ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాను. ఇంటికైతే 2 కిలోమీటర్లు ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి 11 గంటల 18 నిమిషాలు. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి అయితే ఒక 10 నిమిషాలు అవుతుంది. వెళ్ళిపోయేసి ఇంకా రేపు ఒక రోజు లీవ్ ఉన్నది. ఇంకా సండే ఏమో డ్యూటీ ఉంది అంటున్నారు. సండే ఏమో డ్యూటీ ఉంది అంటున్నారు. ఏదో కంపెనీలో ఈవెంట్ ఉంది, అందుకోసం డ్యూటీ ఉంది అంటున్నారు. కన్ఫామ్గా అయితే చెప్పలేము డ్యూటీ ఇస్తారో లేదో అని. అందుకని రేపు ఒకరోజు ఫుల్ రెస్ట్ తీసుకొని ఇక సండే డ్యూటీ ఇస్తే చేయడము, లేదంటే సండే కూడా రెస్ట్ తీసుకోవడమే. యాక్చువల్గా ఊరికి పోవాల్సి ఉంది నేను మా పల్లెకి, కానీ కుదరలేదు. డ్యూటీ ఉంది అని అనడం వల్ల ఇక పోలేదు. ముందుగానే ఇన్ఫామ్ చేసినారు కాబట్టి ఇక మనం ఏం చెప్పలేము. ఇంకా కంపల్సరీ రానే రావాలా, ఈవెంట్ ఉంది, ఎంప్లాయీస్ వస్తారు ఎక్కువగా అన్నారు. ఇంకా పోనే పోవాలా తప్పదు. సరే ఇంకా పోయి ఇప్పుడు పనుకొని వస్తే ఇంకా రేపు లీవ్ కాబట్టి రేపు కూడా రెస్ట్ తీసుకొని ఇంకా మొన్న డ్యూటీకి అయితే ఇంకా సండే నుంచి ఇంకా కంటిన్యూ అయిపోతుందిలేండి. ఇంకా అలాగే మండే ఇంకా ఫ్రైడే వరకు ఇంక మళ్ళీ కంటిన్యూ అంతే. ఇంకా టైం అయితే చూడండి, 11:20. ఇంటికైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా వెళ్ళి తినేసి పనుకోవడమే. నేను ఇంకా పడుకునేసరికి టైం అయిపోతుంది. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 11:25 అవుతుంది. ఇంకా నేను వెళ్ళి పడుకునేసరికి 12 అవుతుంది. తినేసి పడుకునేసరికి 12, 12:30 అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే కలుద్దాము. ఒకవేళ ఏమన్నా బయట వెళ్తే, సిటీ లోపలికి వెళ్తే మార్నింగ్ అయితే కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, గుడ్ నైట్ అందరికీ.